ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. కేంద్ర చట్టం మాకు వర్తించదు, సీఎం సంచలన ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మా రాష్ట్రంలో పౌరసత్వ సవరణ చట్టం అయితే అమలు చేయమంటూ సీఎం సంచలన ప్రకటన అయితే చేశారు. వివరాలు చూస్తే ప్రస్తుతం దేశవ్యాప్తంగా పౌరసత్వ సవరణ చట్టం గురించి కీలక చర్చ జరుగుతోంది. సీఏఏ అమలును పలువురు స్వాగతిస్తూ ఉండగా మరికొందరు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ క్రమంలోనే కేరళలో అధికారంలో ఉన్న సిపిఎం ప్రభుత్వం సంచలన వ్యాఖ్యలు చేసింది. దేశంలో మత విభజన సృష్టించేలాగున్న ఈ సీఏఏను తమ రాష్ట్రంలో అమలు చేయబోమని కేరళ సీఎం పినరయి విజయన్ తేల్చి చెప్పారు. కేంద్ర ప్రభుత్వం సీఏఏను నోటిఫై చేస్తూ నిర్ణయం తీసుకోవడంతో ఈ నిర్ణయంపై పలువురు రాజకీయ నేతలు, పార్టీలు స్పందిస్తున్నాయి. సీఏఏ అమలు చేస్తూ కేంద్రం తీసుకున్న నిర్ణయాన్ని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ స్వాగతించారు. ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తీసుకున్న ఈ నిర్ణయం పట్ల వారికి యోగి కృతజ్ఞతలు తెలిపారు. ఇక దేశంలో సీఏఏ అమలు కాని అమలు చారిత్రక చారిత్రాత్మకమని మధ్యప్రదేశ్ మాజీ సీఎం శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా ట్వీట్ చేశారు. మోదీ గ్యారంటీ అంటే అర్థం ప్రతి హామీని ఖచ్చితంగా నెరవేర్చడమేనని శివరాజ్ సింగ్ చౌహాన్ వెల్లడించారు. అయితే దేశంలోని ముస్లిం మైనారిటీలను ద్వితీయ శ్రేణి పౌరులుగా పరిగణించి పౌరసత్వ సవరణ చట్టాన్ని కేరళలో అమలు చేసేది లేదని ఇప్పటికి ఎన్నోసార్లు తమ ప్రభుత్వం చెప్పిందని పినరయి విజయన్ గుర్తు చేశారు. చట్టం తీసుకువచ్చినప్పటి నుంచి తాము అదే మాట చెప్పామని, ఇప్పుడు అమలు చేస్తూ కేంద్రం తీసుకున్న నిర్ణయం తర్వాత కూడా ఆ మాటపైన నిలబడి ఉంటామని తేల్చి చెప్పారు. ఈ సందర్భంగా పౌరసత్వ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ కేరళ ప్రజలు మొత్తం ఏకతాటిపై నిలబడాలని ఆయన అయితే సూచించారు.